Hello అందరికీ నమస్తే and welcome back to our channel. Long video పెట్టయితే చాలా రోజులు అయిపోయింది, బట్ ఈరోజు ఈ వీడియో అయితే మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలానే నచ్చితే లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీకు నిడదవోలు దగ్గర ఉన్న శ్రీ గుబ్బాలమ్మ అమ్మవారి టెంపుల్ అండ్ ఆ చుట్టూ ఉన్న ఈ లొకేషన్ అయితే చూపిస్తున్నాను. ఇది మనకైతే ధవళేశ్వరం దాటగానే మనకు కనిపిస్తుంది. నిడదవోలు వెళ్ళే దారిలో అయితే టెంపుల్ ఉంటుంది. ఇది రోడ్ సైడ్ చెట్టు పక్కన ఉంటుంది, కానీ ఈ అమ్మవారి టెంపుల్ అయితే స్వయంభూగా వెలిసిన అమ్మవారు అనమాట. ఇక ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కోసం చెప్పేదేముంది, గోదావరి జిల్లాలో అంటేనే పచ్చదనం కదా. అండ్ చూస్తున్నారా, చుట్టూ అయితే చుట్టూ చెట్లు, పొలాలు, అలానే అక్కడక్కడ గోదావరి పాయ అని చాలా అయితే బాగుందన్నమాట లొకేషన్ అయితే. అండ్ మేమైతే అందరం కలిసి ఫ్యామిలీ అందరం వెళ్ళాము. యాక్చువల్లీ అక్క వాళ్ళకి అక్కడ మొక్కు ఉందన్నమాట అమ్మవారి టెంపుల్ దగ్గర, దానికోసం అయితే వెళ్ళాము. సో ఇలానే వెళ్తున్నాం కదా, అక్కడే అయితే వంటలు అవి చేసుకున్నాము. దానికోసం అయితే మొత్తం ప్రిపరేషన్ అంతా ఇంట్లోనే చేసుకున్నాము. అంటే ఈ బూరెలు గారెల కోసమని పప్పులు అవి కూడా ఇంటి దగ్గరే మనం మిక్సీ పట్టించి గ్రైండర్లో వేసుకొని తీసుకెళ్ళాము. ఇక నాన్ వెజ్ కర్రీస్ చేయడం అంతా కూడా అక్కడే చేసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే నేనైతే చాలా ఇయర్స్ అయిపోయింది ఇలాగ వెళ్ళి మొక్కు తీర్చుకొని అక్కడే వండుకొని తినడం అనేది అయితే నేను చాలా ఇయర్స్ అయిపోయింది వెళ్ళి. సో మీరు కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ఇక నా వంటల సంగతి తెలుసు కదా, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయన్నమాట. సింపుల్గా చేసామని టేస్ట్ అయితే కాంప్రమైజ్ ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అమ్మవారి టెంపుల్ దగ్గర చేయడం వల్ల ఏంటో కానీ వంటలన్నీ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా పేరు పెట్టడానికి అయితే ఏమీ లేదు, అసలు మనం టేస్ట్ చూడకుండా అది వండుతూ ఉంటాం కదా, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వంట తీసుకొని చేసామన్నమాట, ఎందుకంటే కొంచెం తొందరగా అయిపోతుంది కదా అనేసి. అండ్ నేనైతే చికెన్ ఫ్రై చేద్దామని తీసుకున్నాను. చికెన్ అయితే ఫస్ట్ బాగా కడిగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, దాంతోపాటు కొంచెం పెరుగు వేసాను. ఇక మనకి ఏది అవైలబుల్గా ఉంటే ఆ మసాలా కదా, సో నేనైతే ఆచి బిర్యానీ మసాలా కూడా వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసాను. ఇక దీన్ని అయితే పెనం మీద పెట్టేసామన్నమాట. చాలా బాగా టేస్ట్ అయితే వచ్చింది, చాలా సింపుల్గా కూడా అయిపోయింది. ఇంకా అక్క వాళ్ళ తోటికోడలు అందరూ తెలుసు కదా, ఆల్రెడీ మనం లాస్ట్ టైం సత్యనారాయణ స్వామి వ్రతం కానీ హోలీ సెలబ్రేషన్స్ కానీ అక్క వాళ్ళ ఫ్యామిలీతోనే నేనైతే ఉన్నాను. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళైతే చూసేయండి, చాలా బాగుంటుంది. సో అక్క వాళ్ళు కూడా ఒక్కొక్కరైతే బూరెలు వేశారు, గారెలు వేశారు. అక్క అయితే బగారా రైస్ చేసిందనమాట. సో బిర్యానీ అది కామన్గా ఎప్పుడు చేస్తాం కదా, ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉంటుందని బగారా రైస్ చేసింది అక్క అయితే.
అలానే మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి బాగి ఉంది కదా, తనైతే బూరెలు వేసింది. సత్యప్రియ అక్క అండ్ తను అయితే బూరెలు వేశారు. అలా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క వంట షేర్ చేసుకొని చేసాము. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లోపే మొత్తం వంటలన్నీ కూడా అయిపోయాయి అనమాట. అండ్ ఇంకా అమ్మవారి కోసం అయితే అక్క అయితే చీర, గాజులు, అలానే పూలదండ కూడా తీసుకున్నారు. పెద్దది మట్ట, చాలా బాగుంది, గులాబీలతో చేసిన దండ. సో అది ఇక ఇక్కడైతే అమ్మవారికని నైవేద్యం పెట్టారనమాట. మెయిన్ ఏంటంటే అమ్మవారికి మనం పొంగుబూరెలు వేయాలి కదా, పొంగుబూరెలు వేసి అన్నం పప్పు పెట్టి పరవన్నం కూడా చేసి అమ్మవారికి అయితే మనకి నైవేద్యం పెట్టేశారు ఇక్కడ. అండ్ అయిపోయిన తర్వాత మేమైతే వంటలు స్టార్ట్ చేసేసాము. చాలా బాగా అయింది. అండ్ చుట్టూ అయితే మాత్రం లొకేషన్ నాకైతే భలే నచ్చింది. ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ చిన్న గోదావరి పాయ కూడా ఉందన్నమాట, కాలువలాగా ఉంది అది. అక్కడ అరటి తోటలు, మామిడి తోటలు అది కూడా చాలా బాగున్నాయి. ఇక టెంపుల్ ఎదురుగా కూడా ఉందన్నమాట, పెద్ద గోదావరి పాయ ఉంది, చాలా బాగుంది. వాటర్ కానీ లొకేషన్ కానీ చాలా బాగుంది. చూపిస్తాను వీడియోలు అయితే చూసేయండి. అండ్ ఇదైతే మన చికెన్ ఫ్రై అనమాట. దీనికోసం నేనైతే ఫస్ట్ ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసిన తర్వాత అయితే ఆల్రెడీ మ్యారినేట్ చేసాం కదా, ఆ చికెన్ అయితే వేసేసాను. అంతే, ఇంకా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోపే ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా వాటర్ అదైతే నేనేమీ యాడ్ చేయలేదు. ఇంకా లాస్ట్లో నేనైతే కొంచెం కొబ్బరి పొడి వేసి మళ్ళీ ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లేసాను. అంతే, ఇంకా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా అలానే గ్రేవీ కూడా చేశానన్నమాట. గ్రేవీ అయితే మనకి నాటుకోడి కాబట్టి మళ్ళీ కొంచెం ఉడకదేమో అనిపించి ముందు కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాము. అండ్ అది కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇంక నాటుకోడి కోసం మనం స్పెషల్గా చెప్పేదేముంది చెప్పండి, చాలా బాగా వచ్చింది నాటుకోడి కూడా. అండ్ చూడండి మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. మెయిన్ ఏంటంటే ఆషాఢ మాసంలో ఇలా మన గ్రామ దేవతల్ని మనం దర్శించుకొని ఇలా మొక్కులు చెల్లించుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడే మనకి సీజన్ అయితే మారుతూ ఉంటుంది కదా, కొంచెం ఈ జ్వరాలు జలుబులు అని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి మనల్ని. జస్ట్ ఆషాఢంలో అయితే మనం అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల అయితే మాత్రం చాలా మంచిదన్నమాట. మన పెద్దవాళ్ళు కూడా చూడండి, ఆషాఢ మాసం వస్తే అమ్మవారికి వెళ్ళి చీరలు పెట్టమని చెప్తూ ఉంటారు. ప్రతి దానికి కూడా ఒక సైంటిఫిక్గాను అండ్ స్పిరిచువల్గా కూడా మనకి ఉంటుంది. మనం ఏంటంటే రాను రాను ఈ బిజీ బిజీ లైఫ్లో పడిపోయి వదిలేస్తున్నాము. కానీ మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢంలో మరీ దూరం కాకపోయినా దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్స్కి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని అమ్మవారికి కూడా చీర అయితే సమర్పిస్తూ ఉంటాము. ఇంకా అక్క అయితే బగారా రైస్ చేస్తుంది. ఏంటి స్టవ్ లేకుండా వండేస్తుంది అనుకుంటున్నారా? అంటే ఆ స్టవ్ అయితే చాలా ఫాస్ట్ ఉందన్నమాట. మొత్తం ఆయిల్ వేసి ఇవన్నీ వేస్తే వెంటనే మగ్గిపోయాయి. ఇక మాడిపోతుందేమో అని కిందకి దించేసి మసాలా యాడ్ చేసాము. అండ్ ఇక్కడ చూడండి పొంగు బూరెలు అయితే చాలా బాగా రెడీ అయిపోయాయి. మొత్తం మేము ఈ బూరెలు, గారెలు వీటికి అన్నిటికీ అయితే మాత్రం ఈ పప్పులన్నీ కూడా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము. ఇక్కడికి వచ్చాక వేసామన్నమాట. ఇక్కడికి వచ్చాకైతే చికెన్ ఫ్రై, చికెన్ గ్రేవీ, తర్వాత ఈ బగారా అన్నం, దాంతోపాటు ఈ బూరెలు గారెలు కూడా వేసామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట.
ఈ పైనుంచి అయితే మనం వెళ్ళొచ్చు, కానీ మేమైతే ఇంకా వెళ్ళలేదు. ఎందుకంటే మనకు తెలియని ప్లేస్ కదా, సో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్ళలేదు. ఎందుకంటే మనకు తెలియని ప్లేస్లో ఎంజాయ్ ఎంజాయ్మెంట్ కన్నా మనకి సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే చాలా అరటి తోటలు, మామిడి తోటలు కూడా ఉన్నాయి. మేబీ పాములు ఏమైనా ఉండొచ్చేమో, చిన్నపిల్లలు కదా ఇంకెందుకని చెప్పి మేమైతే వెళ్ళలేదు. బట్ చూడండి చాలా బాగుందనమాట ఈ లొకేషన్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా అక్క అయితే బగారా రైస్ స్టార్ట్ చేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క వంట అనుకున్నాం కదా, సో చాలా ఫాస్ట్గా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా వచ్చేసాయన్నమాట. అండ్ ఇక్కడ టెంపుల్ దగ్గర ఈ షెడ్స్ ఉంటాయన్నమాట. మనం ఏంటంటే ఇలా మొక్కు అనుకున్నప్పుడు కొంచెం ముందుగా వెళ్ళి చూసుకొని మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ టెంపుల్ అయితే కొంచెం జనం అయితే వస్తున్నారు బాగానే. మనం ముందుగా వెళ్ళి చెప్పుకోవాలంటే ఆషాఢంలో అయితే మాత్రం కొంచెం రష్గానే ఉంటుంది. ముందుగా వెళ్ళి మనం ఈ టెంపుల్ చూసారా, ఇటుపక్క అటుపక్క కూడా మనకి షెడ్లా ఉంటాయన్నమాట. సో మనం ఇలా ఫ్యామిలీ వెళ్ళి అక్కడ వంటలు చేసుకోవాలి అంటే జస్ట్ మనం ముందు చూసుకొని ఇది కావాలి అని చెప్పి మనం మాట్లాడుకోవాలి. రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. ఇక్కడ రోడ్ సైడ్ కూడా వ్యూ చాలా బాగుంది, చుట్టూ చెట్లు అవి ఉండి చాలా బాగుందన్నమాట. ఇంకా ఇదైతే టెంపుల్ ఎదురుగా ఉందన్నమాట. కొంచెం స్టెప్స్ ఉన్నాయి, కిందకి వెళ్తే మాత్రం ఇది గోదావరి పాయ అనమాట. వర్షాలు అవి పడుతున్నాయి కదా, వాటర్ అయితే చూడండి చాలా రెడ్గా అనిపించింది. కానీ మేమైతే ఇంక కిందకైతే వెళ్ళలేదు, జస్ట్ ఒక టూ స్టెప్స్ దిగి మన బంటి నేను అయితే ఏదో అలా వీడియోస్ తీసుకున్నాము. నాకైతే ఈ లొకేషన్ భలే నచ్చింది. ఎందుకంటే నేనైతే నేచర్ లవర్ అనమాట. ఇలా పచ్చగా ఈ వాటర్ ఇలా ఇలా ఎక్కడ కనిపించినా నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ బంటి నేను అయితే కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా చూసేయండి. అండ్ ఇదైతే టెంపుల్కి బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ మనకి కుళాయిలు అవి కూడా ఉన్నాయి, మనం వంట చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఏమి లేదు. అండ్ ఈ వెనకాతల అరటి తోటలు ఉన్నాయి కదా, కావలసిన ఆకులు కూడా తెచ్చుకొని హ్యాపీగా తినేయచ్చు. ఇంకా వంట అయితే అవుతుంది. సరే మనం టిఫిన్ చేయలేదు కదా అని చెప్పేసి టిఫిన్ చేస్తున్నాం అనమాట.
ఇదైతే చికెన్ గ్రేవీకి నేను ఆల్రెడీ కుక్కర్ పెడుతున్నాను. ఇది నాటుకోడి కదా, సో దానికోసమని ముందుగా నేనైతే కుక్కర్ పెట్టాను. సో నార్మల్గా మనం గ్రేవీకి ఎలా అయితే చేస్తామో అలానే నేను ఏంటంటే ఈ చికెన్ బాగా వాష్ చేసిన తర్వాత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కొంచెం పెరుగు, దాంతోపాటు కసూరి మేతి కూడా వేసాను. అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేశాను. వేసి కుక్కర్లో అయితే ఒక ఫైవ్ విజిల్స్ పెట్టాను అనమాట. సో దానివల్ల మనకి మళ్ళీ మనం గ్రేవీ చేసినప్పుడు అది ఇది కలిపి మనకి ఉడుకుతుంది కదా, లేకపోతే నాటుకోడి చాలా టైం పట్టేస్తుంది. సో కొంచెం వాటరే వేసాను, మరీ ఎక్కువైతే వేయలేదు. అండ్ ఇదైతే గ్రేవీ కోసం అనమాట. నేను షూట్ చేయడం అయితే నాకు కుదరలేదు. బట్ ఏంటంటే నేను ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, దాంతోపాటు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసాను. తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇంకా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి తెచ్చాను అనమాట మసాలా. మనకి రెగ్యులర్గా మనం చేస్తాం కదా, ఉల్లిపాయలు, అలాగే మసాలా దినుసులు, కొంచెం ధనియాలు అన్నీ కూడా వేసి మసాలా చేసాము. సో ఆ మసాలా కూడా వేసేసిన తర్వాత కొంచెం బాగా రోస్ట్ అయ్యాక చికెన్ అయితే అందులో వేసాము. వేసి బాగా కలిపితే మనకి కొంచెం వాటర్ అది వస్తుంది కదా చికెన్లోంచి ఎలానో, సో వచ్చి ఇలా దగ్గర పడుతుంది అనమాట. కాకపోతే నాటుకోడి కాబట్టి మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మేము ఉంచాము. ఒక ట్వంటీ మినిట్స్ దగ్గర ఉంచితే బాగా దగ్గర పడింది. ఇంకా అమ్మవారి దర్శనంకి అయితే వచ్చేసాం అనమాట. అక్క బావగారు అలానే పిల్లలు ఇంకా మేమందరం కూడా అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. ఎందుకంటే మనం పొంగుబూర్లు వేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా. అమ్మవారి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు మేమైతే దర్శనానికి వచ్చేసాము. ఇంకా అక్క వాళ్ళైతే గారెలు వేస్తున్నారు. ఆల్రెడీ మనకైతే ఈ ఫ్రై, గ్రేవీ, అలానే పొంగు బూరెలు అన్నీ అయిపోయాయి. రైస్ కూడా అయిపోయింది, బగారా రైస్. సో ఫైనల్గా గారెలు వేస్తున్నారు. ఎందుకంటే తినే ముందు వేడివేడిగా బాగుంటుంది కదా గారెలు అయితే, అందుకని. అండ్ ఇంకా వీళ్ళైతే ఈ లొకేషన్ చాలా బాగుందని రీల్స్ చేసుకుంటున్నారనమాట పిల్లలైతే, అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళును. బట్ నిజంగా వెళ్ళాలి తెలుసా, ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది.
తనైతే దుర్గా అలానే రామారావు అని చెప్పేసి ఈ వంటల విషయంలో అది మనకు చాలా హెల్ప్ చేశారు. ఇంకా ఇదైతే టెంపుల్ ముందనమాట. ఇలా మనకి చాలా పెద్దగా ఉంది, ఎంతమంది వచ్చినా కూడా సరిపోయేలాగా ఉందన్నమాట మనకైతే. ఇంకా పిల్లలైతే అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటున్నారు. మన వంటలైతే కూడా అయిపోతున్నాయి. ఇలానే అమ్మవారి దర్శనం కూడా చేసుకుని అయితే వచ్చేసాము. ఇక మెనూ అయితే చూసేయండి, bagara rice, chicken fry, chicken gravy and పొంగు బూరెలు, దాంతోపాటు గారెలు అనమాట. ఇంకా స్వీట్ అయితే మనకి కాకినాడ కాజా వేశారు. ఇక మనకి ఇక్కడి నుంచి నిడదవోలు కోటసత్తెమ్మ టెంపుల్ అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనుకుంటా, అంటే ఇంకా ఇంకా తక్కువే వెళ్ళాలంటే మనం వెళ్ళొచ్చు అనమాట. ఇది మనకైతే ధవళేశ్వరం బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇక్కడ విజ్జేశ్వరం పవర్ ప్లాంట్ అని చెప్పేసి ఉంటుంది. నేనైతే వీడియో తీయడం కుదరలేదు, మనకు టైం సెట్ అవ్వలేదు. కానీ అక్కడే మాట ఈ పక్కనే మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది రోడ్ సైడ్. ఇదైతే చికెన్ గ్రేవీ అనమాట, చాలా బాగా వచ్చింది. చెప్తున్నాను కదా, అమ్మవారికి మొక్కుబడి చెల్లించి వండడం వల్ల ఏంటో కానీ వంటలన్నీ కూడా చాలా టేస్ట్ అనిపించాయి అనమాట, అసలు చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఈ రామారావుని అయితే మేము అరిటాకుల కోసం అయితే పంపించాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పెద్ద పెద్ద ఆకులు అయితే తీసుకొచ్చారు. కానీ మేమేం చేసామంటే తినేటప్పుడు మాత్రం కంగారులో కొంతమంది తిన్నాం, కానీ కొంతమంది అయితే ఈ ప్లేట్లలోనే తినేసాము. ఇక అయిపోయిన తర్వాత అయితే మేమందరం కూడా ఇంకా స్టార్ట్ చేసేసాము లంచ్ చేయడం. ఇక భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంక మళ్ళీ ఫైనల్గా అమ్మవారి టెంపుల్ కట్టేస్తారని చెప్పి మళ్ళీ దర్శనానికి అయితే వచ్చేసాము అమ్మవారి దగ్గరికి. చూస్తున్నారు కదా, ఇక్కడ చెట్టును కూడా చాలా బాగా డెకరేట్ చేశారనమాట. పసుపు కుంకుమ వేసినట్టు పెయింట్ అది కూడా వేసి చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదండి, ఇదైతే ఈరోజు వీడియో అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ మీకు అవకాశం ఉంటే అయితే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే తీసుకోండి.
అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మాత్రం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరిచ్చే లైక్ అయితే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Thanks for watching. Have a nice day. Channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.